ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియచేయుచున్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మదేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశము ఏమనగా, హానోకు జీవితము నుండి ఆరు ఆత్మీయ సత్యాలు, లేక హానోకు జీవితము నుండి ఆరు ఆత్మీయ పాఠాలు, Six spiritual lessons from the life of Enoch. హానోకు అనగా ప్రతిష్ఠింపబడినవాడు అనే అర్థము, ప్రత్యేకింపబడినవాడనే అర్థము. పరిశుద్ధ గ్రంథమందు నలుగురు హానోకుల గురించి మనం చదువుతూ ఉన్నాం. మొదటిగా ఆదికాండము నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనములో కయీను కుమారుడైన హానోకును గురించి చదువుతూ ఉన్నాము. ఆదికాండము ఐదవ అధ్యాయం పదిహేడవ వచనములో హేరోదు కుమారుడైన హానోకును గురించి చదువుతూ ఉన్నాము. ఆదికాండము ఇరవై ఐదు నాలుగులో మిద్యాను కుమారుడైన హానోకును గురించి, ఆదికాండము నలభై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనములో రూబేను కుమారుడైన హానోకును గురించి మనము చదువుతూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో నలుగురు హానోకులు ఉన్నప్పటికి కూడా, నలుగురిని గురించి మనం చదువుతున్నప్పటికి కూడా ఒకే ఒక వ్యక్తి హేరోదు కుమారుడైన హానోకు మాత్రమే పరలోకానికి కొనిపోబడ్డాడు. అదే విధముగా ఈ ప్రపంచవ్యాప్తముగా అనేక సంఘాలు ఉన్నప్పటికి కూడా, అనేక శాఖలుగా విడిపోయినప్పటికి కూడా, అనేక డినామినేషన్స్ ఉన్నప్పటికి కూడా ఒకే ఒక సంఘము, సార్వత్రిక సంఘము మాత్రమే ఆ పరలోకానికి ఎత్తబడుచు ఉన్నది. యేసుక్రీస్తు వారు రెండవసారి లోకానికి వచ్చినప్పుడు సార్వత్రిక సంఘము, పెండ్లి కుమార్తె సంఘం మాత్రమే ఆ పరలోకానికి ఎత్తబడబోవచ్చు ఉన్నది. అయితే ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఈ హానోకును గురించి ధ్యానించేటప్పుడు ఆరు ఆత్మీయ సత్యాలు మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ ఆరు సత్యాలు ఏమిటని మనం ఆలోచించినప్పుడు మొట్టమొదటిగా హానోకు ప్రతిష్ఠితుడు. హానోకు ప్రతిష్ఠితుడు. Enoch was a dedicated and dis disciplined person. ప్రతిష్ఠితుడనగా ప్రత్యేకింపబడినవాడు, ప్రతిష్ఠితుడనగా ప్రత్యేకించబడినవాడు, పాపము నుండి, శాపము నుండి, లోకము నుండి ప్రత్యేకింపబడినవాడు. మనము క్రీస్తును అంగీకరించిన తరువాత మనము క్రీస్తు కొరకు ప్రతిష్ఠితులమై ఉన్నాము. ఈ లోక పాపము నుండి, శాపము నుండి ప్రత్యేకింపబడిన వారము, ఈ లోక ఆకర్షణ నుండి ప్రత్యేకింపబడిన వారము, యేసు కొరకు జీవించడానికి ప్రత్యేకించబడిన వారము, ఆయనను ప్రకటించడానికి ప్రత్యేకించబడిన వారము. మొదటి పేతురు పేతురు ఒక సత్యాన్ని మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. మొదటి పేతురు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారని ప్రకటిస్తూ ఉన్నాడు. పరిశుద్ధుడైన పౌలు ప్రతి క్రైస్తవుని గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు చీకటిలో నుండి వెలుగులోనికి మిమ్మును పిలిచినటువంటి ఆ యేసుక్రీస్తు యొక్క గుణాతిశయములను, ఆయన రక్షణను గురించి, ఆయన పరిశుద్ధతను గురించి లోకానికి ప్రకటించడానికి ఏర్పరచబడిన వంశమని పిలిచి చెప్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక మనము క్రీస్తు కొరకు ప్రత్యేకించబడిన వారము. ఆయన గుణాతిశయములను, ఆయనే నిజమైన దేవుడని లోకానికి ప్రకటించడానికి ఏర్పరచబడిన వారము. కనుక ఆ క్రీస్తుని ప్రకటించేటువంటి సందర్భముగా మనము ఎల్లప్పుడూ ప్రత్యేకించబడిన వారమై ఉండాలి. అంతేకాకుండా క్రీస్తును అంగీకరించిన తర్వాత ఇంతకుముందు మనము అన్యులుగా ఉండొచ్చు, అయితే క్రీస్తుని అంగీకరించాము కనుక మనం ఇప్పుడు ధన్యులమైపోయాము. ఇంతకుముందు లోకస్తులముగా ఉండొచ్చు, ఇప్పుడు మనము సంఘస్థులమైపోయాము. ఇంతకుముందు చీకటి సంబంధులము, ఇప్పుడు వెలుగు సంబంధులమై ఉన్నాము. ఎందుకంటే వెలుగు మహిమకరమైన యేసును గురించి లోకానికి ప్రకటిస్తున్నాము కనుక. కనుక మనము ప్రతిష్ఠించబడిన ప్రతిష్ఠించబడిన వారమై ప్రభువును ఈ లోకానికి ప్రకటించే వారమై ఉండాలి. రెండవదిగా హానోకు విశ్వాసము కలిగిన వాడు. హానోకు విశ్వాసము గలవాడు. Enoch was a man of faith. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఐదవ వచనం మనం చదివినట్లయితే, విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండా కొనిపోబడెను అని చదువుతూ ఉన్నాము. హానోకు మరణాన్ని చూడకుండా శరీరముతో పరలోకానికి కొనిపోబడ్డాడు.
ఏమిటి విశ్వాసం? విశ్వాసము ద్వారా పరలోకానికి కొనిపోబడ్డాడు. ఏమిటి విశ్వాసం అని మనం అను ఆలోచించినప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనము చదివినట్లయితే, విశ్వాసమునున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమయ్యే అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది అని చదువుచు ఉన్నాము. కనుక మనము దేని కొరకు నిరీక్షిస్తున్నాము, దేని కొరకు ఎదురు చూస్తున్నామనగా మన నిరీక్షణ, మన ఎదురుచూపు ఆ పరలోక రాజ్యము, తండ్రి కుమార పరిశుద్ధాత్ములు నివసించేటువంటి పట్టణం, ఆ యొక్క మహిమకరమైనటువంటి పట్టణము, ఆ నివాసములు కలిగిన పట్టణానికి పోవడానికి మనము నిరీక్షించబడుతూ ఉన్నాము. అంతేకాకుండా మరి ఒక ముఖ్యమైన సంగతి ఏమిటనగా, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని చెప్పబడుచు ఉన్నది. కనుక ప్రతి క్రైస్తవుడు, విశ్వాసి, దేవుని బిడ్డ విశ్వాసము కలిగి ఉండాలి, విశ్వాసములో బలపడుతూ ఉండాలి, దినదినము బలపడుతూ ఉండాలి. సాతానుడు మనము ఎంతో ధనవంతులమైనప్పటికీ, భోగ భాగ్యాలు అనుభవించుతున్నప్పటికీ, ఆయుష్ ఆరోగ్యముతో ఉన్నప్పటికీ వాడు దానిని గురించి పట్టించుకోడు. లేక పేరు ప్రఖ్యాతలు సంపాదించినప్పటికీ, పదవులు పలుకుబడి ఈ లోకములో మనము కలిగి ఉన్నప్పటికీ కూడా అతడు దాన్ని గురించి పట్టించుకోడు. ఎప్పుడైతే మనము విశ్వాసములో బలపడుచూ ఉన్నామో అతడు కలవరపడతాడు. అతడు ఏ విధముగైనను విశ్వాసం, మనలో ఉన్నటువంటి విశ్వాసాన్ని బలహీనపరచుటకు అతడు శత విధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మనము ఆ పరలోక రాజ్యానికి వారసులు కావడం వాడికి ఇష్టం లేదు. కనుక మన బల మన యొక్క విశ్వాసాన్ని బలపరచడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. విశ్వాసము లేకుండా ఎవరును దేవునికి ఇష్టలుగా ఉండరు. కనుక మనము విశ్వాసములో దినదినము బలపడుచు ఆ పరలోక రాజ్యానికి వారసులు కావాలని పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. మూడవదిగా హానోకు కుటుంబాన్ని సంరక్షించాడు, కుటుంబాన్ని నడిపించుకున్నాడు. Enoch provided to his family. ఆదికాండం ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం మనం చదివినట్లయితే, హానోకు మెదూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను అని చదువుచూ ఉన్నాం. ఎంత గొప్ప సంగతి అండి.
చాలామంది పరిచర్యలోనికి వచ్చిన తరువాత కుటుంబాన్ని మర్చిపోతారు, భార్యను మర్చిపోతారు. అనేకులు బిడ్డలను వదిలివేస్తూ ఉన్నారు. కనుక అనేక క్రైస్తవ కుటుంబాలలో పిల్లలు తప్పిపోతూ ఉన్నారు. ఈ యొక్క పాప భూయిష్టమైన లోకములో తిరుగుతున్నారు కనుక పాపానికి, శాపానికి, రోగానికి శిక్షకు పాత్రులైపోతున్నారు. వారు అన్యాయస్తులైపోతున్నారు, అక్రమకారులైపోతున్నారు, సంఘ విద్రోహులుగా మారుచూ ఉన్నారు, చట్టము చేత శిక్షించబడుచూ ఉన్నారు. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, మీ కుటుంబాన్ని పోషించేవారై ఉండాల, కుటుంబాన్ని సరి అయిన మార్గములో నడిపించేవాడై ఉన్నాడు ఉండాలి. విలియం బూత్ అనేటువంటి ఒక దైవజనుడు, రక్షణ సైన్యాన్ని స్థాపించినటువంటి గొప్ప దైవజనుడు, ఆయన ఏమన్నాడంటే, పిల్లల పెంపకములో ప్రతి తండ్రి పాటించవలసిన అతి ప్రాముఖ్యమైన అంశం ఏమిటనగా, పిల్లలు దేవుని సొత్తని గుర్తెరగాల. పిల్లలు నీ యొక్క పేరు ప్రఖ్యాతల ద్వారా కానీ, నీ యొక్క శక్తి సామర్థ్యాల వల్ల కానీ పుట్టినవారు కాదు. కనుక దేవుడు నీకు వరాలుగా వారిని ప్రసాదించాడు కనుక వారు దేవుని సొత్తని నువ్వు వెరిగినప్పుడు వారిని గురించి అశ్రద్ధ వహించం. కనుక పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. తండ్రిగా పిల్లలను సక్రమమైన మార్గములో నడిపించకపోయినట్లయితే సాతానుడు వక్రమమైన మార్గములో నడిపించి వారిని పాతాళ లోకానికి లాక్కొని పోయేవాడై ఉన్నాడు. అందుకనే ఒక దైవజనుడు ఏమన్నాడంటే, good parents can give good children to the society అన్నాడు. మంచి తల్లిదండ్రులు మాత్రమే మంచి బిడ్డలను, దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలను ఈ లోకానికి అందించగలరు అని చెప్పాడు. కనుక తండ్రిగా, తల్లిగా మన బాధ్యత మన కుటుంబాన్ని పోషించే వారిమై ఉండాల, కుటుంబాన్ని సరి అయినటువంటి దేవుని మార్గంలో నడిపించేవారిగా ఉండాలి. నాలుగవదిగా హానోకు ప్రవచించాడు అని చదువుతున్నాం. హానోకు ప్రవచించాడు. ఈయన ప్రాఫసీడ్. యూదా గ్రంథము పద్నాలుగు పదిహేను వచనాలు మనం చదివినట్లయితే హానోకు వీరిని గురించి ప్రవచించను అని చదువుతూ ఉన్నాం. ప్రవచించడం అంటే ఏమిటి? ప్రవచించడం అనగా ప్రభువు ఆత్మతో నింపబడి పరలోక విషయాలు ఈ లోకానికి తెలియపరచడం ప్రవచించడం.
పరిశుద్ధాత్మ మన మీదికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు, పరలోక విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుచున్నప్పుడు, ఆ విషయాలు లోకానికి బయలుపరిచిన తెలియపరిచినప్పుడు అది ప్రవచనంగా మారిపోతూ ఉన్నది. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనాలు చదివినట్లయితే అక్కడ నూట ఇరవై మంది ఏకాత్మతో ప్రార్థించగా, నూట ఇరవై మంది ఏకాత్మతో ప్రార్థించుచుండగా గాలి వంటి ధ్వని వినబడింది. There was a sound. ఆకాశము నుండి దిగిన అగ్ని అగ్ని జ్వాలలు కనబడ్డాయి. There was a sight. తరువాత అన్య భాషలు మాట్లాడారు. There was speech. కనుక పరలోకము నుండి నూట ఇరవై అగ్ని నాలుకలు కిందకి దిగేని అంట, వారి మీదకి దిగింది. నూట ఇరవై మంది ఉన్నారు కదా, నూట ఇరవై నాలుకలు దిగినాయి. ఇక్కడ నూట ఇరవై మందిలో ఉన్నటువంటి ఈ మాంసపు నాలుకలు అగ్ని జ్వాలలతో కనెక్ట్ అయినప్పుడు, ఈ మాంసపు నాలుకలు అగ్ని జ్వాలలతో కనెక్ట్ అయినప్పుడు, కలిసినప్పుడు ప్రవచనాలు బయలుదేరి అన్య భాషలు మాట్లాడగలిగారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనకు బయలుపరిచిన సత్యమేమనగా, పరిశుద్ధాత్మ అభిషేకము కలిగిన వారు, పరిశుద్ధాత్మతో నింపబడిన వారు పరలోక విషయాలు ఈ లోకానికి బయలుపరిచేవారై ఉంటున్నారు. ప్రవచనాలు ఈ లోకానికి తెలియపరిచేవారై ఉన్నారు. కనుక హానోకు ప్రవచించాడు. ఒక క్రైస్తవునిగా, విశ్వాసిగా, దేవుని బిడ్డగా పరిశుద్ధాత్మ అభిషేకము పొంది అడిగి, దేవాది దేవుని అడిగి పరిశుద్ధాత్మ అభిషేకం పొంది పరిశుద్ధాత్మ వరములను మనము కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ ఫలములతో ఈ లోకానికి మనము బయలుపరచాలి, ప్రత్యేకింపబడిన వారముగా. ఐదవదిగా హానోకు దేవునితో నడిచాడు. హానోకు దేవునితో నడిచాడు. Enoch walked with God. ఆదికాండము ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం మనం చదివినట్లయితే, హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకుపోయెను అని చదువుచున్నాం. దేవునితో నడుచుట అనగా దేవునితో ఏ విధముగా మనం నడవగలము? దేవునితో నడుచుట అనగా అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించడము, చదవడము. దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన స్వరాన్ని మనకు వినిపిస్తూ ఉన్నాడు. మనము మోకరించి ప్రార్థించినట్లయితే మనము మన ప్రార్థనలో దేవుని సింహాసనాన్ని కదిలించేవారిమవుతాం.
అంతేకాకుండా దేవుని ఆజ్ఞలను మనము అనుదినము పాటించుచున్నట్లయితే దేవునికి విధేయులుగా మనం ఈ లోకములో జీవించగలుగుతూ ఉన్నాం. అంతేకాకుండా దేవాది దేవుని చిత్తానుసారం ఈ లోకములో మనము నడుచుచున్నట్లయితే దేవునికి ఇష్టలుగా ఈ లోకములో జీవించుచూ ఉన్నాము. అంతేకాకుండా యేసుక్రీస్తు స్వరూపములోనికి దినదినము దినదినము మార్చబడుచున్నట్లయితే దేవాది దేవుని కుమారులుగాను కుమార్తెలుగాను మనము ముద్రించబడుచు ఉన్నాము. అటువంటి వారిని అటువంటి వారే దేవునితో నడిచేవారై ఉంటున్నారు. ఇక్కడ ఒక సత్యాన్ని మీకు తెల తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. ఒక దైవజనుడు ఏం చెప్పాడో తెలుసా? దేవునితో నడుస్తూ ఉంటే, నీవు గనక దేవునితో నడుస్తూ ఉంటే నీకంటే దేవుడు ముందుగా పోయి మార్గాన్ని నీకు చూపించేవాడై ఉన్నాడు. సరి అయిన మార్గాన్ని, పరిశుద్ధమైన మార్గాన్ని నీకు చూపిస్తూ ఉన్నాడు. రెండవదిగా నీకు వెనక నుండి ఎటువంటి అపాయము నీ మీదకి రాకుండా కాచి కాపాడే దేవుడై ఉన్నాడు. దేవునితో నడుస్తూ ఉన్నప్పుడు, నీవు దేవునితో నడుస్తూ ఉన్నప్పుడు నీకు కిందగా ఉండి నువ్వు పాతాళ లోకానికి, ఆ నరకానికి పోకుండా నిన్ను ఎత్తి పట్టుకునే దేవుడై ఉన్నాడు. దేవునితో నీవు నడుచుతున్నప్పుడు ఆయన మన పైనుండి ఆ పరలోక వాకిళ్లను మీ కొరకు నా కొరకు తెరిచే దేవుడై ఉన్నాడు. ఎంత మంచి దేవుడు మనము కలిగి ఉన్నాము. నిజంగా దేవాది దేవుడు మనల్ని అమితముగా ప్రేమించాడు గనుక, ఆయన ప్రియకుమారుని లోకానికి పంపించాడు గనుక, ఆయనతో నడవమని మనల్ని శాసించాడు గనుక అనుదినము దేవునితో నడిచినట్లయితే హానోకు వలె మనము పరలోకానికి పోగలము. ఆఖరిగా హానోకు ఎత్తబడినాడంట. హానోకు ఎత్తబడినాడు. ఎక్కడికి? పరలోకానికి. Enoch was taken to heaven. ఇక్కడ హానోకు ఎత్తబడే సంఘానికి సూచనగా ఉన్నది. ఎత్తబడే సంఘానికి సూచనగా ఉన్నది. హానోకు దేవునితో నడిచాడు గనక ఆ పరలోకము వైపు వరకు నడిచిపోయాడు, ఆ పరలోకములోనికి పోగలిగాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, నీవు కూడా దేవునితో నడుస్తున్నట్లయితే ఆ పరలోక రాజ్యానికి పోవడానికి నీవు కూడా మార్గాన్ని ఏర్పరచుకొనుచున్నావు. అంతేకాకుండా ఏలి అనేటువంటి భక్తుడు, ఆయన కూడా పరలోకానికి కొనిపోబడ్డాడు. ఏలియా ఈ లోకములో ఉన్నప్పుడు అగ్ని దిగి వచ్చినట్లు ప్రార్థించాడు. ప్రార్థనలో ప్రబలాడు. ప్రార్థనలో ప్రభు శక్తి కిందకి దించాడు. అగ్ని ఆకాశము నుండి దిగింది కనుక ఆయనను పరలోకానికి తీసుకుని పోవడానికి అగ్నిరథాలు వచ్చినాయి. నీవు కూడా అభిషేకించబడినట్లయితే, అగ్నితో అభిషేకించబడినట్లయితే నీ కొరకు నా కొరకు ఆ పరలోకము నుండి అగ్నిరథాలు వచ్చి మనల్ని ఆ పరలోక రాజ్యానికి తీసుకుని పోగలం. మూడవదిగా యేసుక్రీస్తు వారు కూడా పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆయన మరణాన్ని జయించాడు. మరణాన్ని జయించాడు గనుక ఆయన పరలోకానికి ఆరోహణమైపోయాడు. ఆయన ఎవరు తీసుకుని పోలే, ఆయనంతటికి ఆయనే వెళ్ళిపోగలిగాడు. నీవును నేనును ఈ లోకములో మరణాన్ని జయించడం అంటే ఏమిటి? శాశ్వత మరణము, నిత్య మరణము, ఆ యొక్క నరకాన్ని జయించేవారమై ఉండాలి. మనం పాపము నుండి, శాపము నుండి, రోగము నుండి, శిక్ష నుండి తప్పించుకొనని వారమై, యేసుక్రీస్తు కార్చిన పరిశుద్ధ రక్తములో మన పాపములు కడుక్కున్న వారమై, యేసు స్వరూపములోనికి మనము మార్చబడుచున్న వారమై ఆ నరకాన్ని తప్పించుకొని ఆ నరకాన్ని జయించినప్పుడు దేవాది దేవుడు ఆ పరలోకానికి మనల్ని తీసుకొని పోతాడు. మనము కూడా ఎత్తబడే సంఘములో ఉండగలము. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆరు సత్యాలు మనకు బయలుపరిచాడు. మొట్టమొదటిగా హానోకు ప్రతిష్ఠితుడు. ప్రతి క్రైస్తవుడు ప్రత్యే క్రీస్తు కొరకు ప్రత్యేకించబడిన వాడై ఉండాలి. క్రీస్తుని లోకానికి ప్రకటించేవాడై ఉండాలి. హానోకు విశ్వాసము కలిగిన వాడు. మనము కూడా ప్రతి క్రైస్తవుడు విశ్వాసములో బలపడినట్లయితే మనము కూడా మరణము చూడకుండా పరలోక రాజ్యానికి పోగలము. మూడవదిగా హానోకు కుటుంబాన్ని సంరక్షించాడు. మనము కూడా కుటుంబం ఎడల అశ్రద్ధ వహించకుండా కుటుంబాన్ని పోషించి, కుటుంబాన్ని సరి అయిన మార్గములో నడిపించి ఆ పరలోక వారసులుగా చేయాలి ప్రతి ఒక్కరిని. నాలుగవదిగా హానోకు ప్రవచించాడు. పరిశుద్ధాత్మ అభిషేకం మన మీద ఉన్నప్పుడు, పరిశుద్ధ అగ్ని మన మీదకి దిగుతున్నప్పుడు, పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు మనము ప్రవచనాలు పలకగలము, మనము అన్య భాషలు మాట్లాడగలము, అనేక విషయాలు పరలోక విషయాలు లోకానికి తెలియపరచగలము. హానోకు దేవునితో నడిచాడు గనుక మనము కూడా దేవునితో నడిచినట్లయితే మరణము చూడకుండా ఆ పరలోక రాజ్యానికి పోగలగా పోగలము. ఆఖరిగా హానోకు ఎత్తబడినట్లు మనము కూడా ఎత్తబడే సంఘముగా ఉండాల. ఎత్తబడే సంఘముగా ఉండా ఉండడానికి హానోకు వలె దేవునితో నడవాలా, ఏలియా వలె పరిశుద్ధ అగ్నితో నింపబడాలా? యేసుక్రీస్తు వలె ఈ యొక్క మరణాన్ని, శాశ్వత మరణాన్ని, ఆ నరకాన్ని జయించేవారిమై ఉండాలి. అప్పుడే ఆ పరలోక రాజ్యానికి తండ్రికి కుమారులుగాను కుమార్తెలుగాను ముద్రింపబడి ఆ పరలోక రాజ్యానికి పోగలము. దేవుడు మనల్ని అందరినీ దీవించును కాక. ఒక్క నిమిషం ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువ, ఈ వాక్యాన్ని వినుచున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, నీ ఆత్మతో అభిషేకించండి. ఆ కుటుంబాన్ని మొ కుటుంబానికి ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదించండి. వారి కుటుంబాల చుట్టూ నీ పరిశుద్ధ దేవదూతలను కాపలా ఉంచండి. రెండవసారి ఈ లోకానికి మీరు వచ్చినప్పుడు ఒక్కరు కూడా విడువబడకుండా నీ పరలోక రాజ్యానికి ఎత్తబడే సంఘములో ఉండునట్లు వారిని ఆత్మతో అభిషేకించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనలను దీవించునుగాక.